ఇంకా ఎంతసేపు శ్రీదేవి? నీ చేతుల్లో ఏదైనా పని అప్పగిస్తే అది అవుతుందో లేదో అనుమానమే. ఎంతసేపటి నుంచి వంట చేస్తున్నావో ఇంకా పూర్తయి బయటకు రానేలేదు. అమ్మాయి వచ్చే సమయం అయిపోనే వచ్చింది. అది వచ్చేసరికి పనంతా అయిపోవాలని, తను వచ్చి రాగానే తనకి ఏం కావాలో వెనకాలే దగ్గరుండి చూసుకోవాలని నిన్న రాత్రి నుంచి నీకు చెబుతూనే ఉన్నాను. అయినా పొద్దున్నుంచి వంటింట్లోనే అతుక్కుపోయావు. బాపప్పా, ఎలా వేగాలో ఏమిటో ఈ అమ్మాయితోటి.
సూర్యకాంతంలాగా కోడలపై విరుచుకుపడుతున్న ఈవిడ పేరు కనకం. ఈ మధ్యనే పెళ్ళైన తన కూతురు నాలుగు రోజులు ఉండడం కోసం పుట్టింటికి వస్తోంది. అందుకు కోడలిపై అధికారం చేస్తూ ఇంత హడావిడి చేస్తోంది కనకం. విశేషం ఏమిటంటే కోడలికి కొడుకుకి కూడా ఈ మధ్యనే వివాహం జరిగింది, ఒక రెండు నెలల వ్యవధిలో. మరి ఈ ఇంట్లో ఉన్న కొత్త కోడలు కూడా కొత్త మనిషే అన్న విషయం కూడా కనకంకు ఆలోచనే రావడం లేదు. కోడలైతే చాలు గుర్తొచ్చినవన్నీ అనొచ్చు. ఇంకా శ్రీదేవి తెలివైన పిల్లే, కాకపోతే అత్తగారితో మర్యాదగా నడుచుకోవాలి కదా అని మౌనంగా ఉంది. భర్త తనను ఎంతగానో ప్రేమిస్తాడు, అలాగే మామగారి సపోర్ట్ కూడా ఉంది. కాకపోతే ఇంట్లో అత్తగారిదే పైచేయి. ఈ హడావిడిలో కూతురు ప్రియ రానే వచ్చింది.
రామ్మరా ప్రియా, ఇంకొక గంట ముందే వస్తావనుకున్నాను, సరిగ్గా భోజన సమయానికి వచ్చావు. సరేలే, ప్రయాణం బాగా జరిగిందా? పద, అలసిపోయి ఉంటావు, కాస్త భోజనం చేసి పడుకుందు గాని. ఇంకా అలా చూస్తూ నుంచుంటావేమిటే, మంచినీళ్ళు తీసుకొచ్చి. అమ్మా, నేనేమైనా అమెరికా నుంచి వచ్చానా ఏంటి? పక్క ఊరే కదా, ఎందుకంత హడావిడి చేస్తున్నావు? నాకేమీ అలసట్లేదు. మంచినీళ్ళు కావాలంటే నేను వెళ్ళి తెచ్చుకోనా? వదిన మీద ఎందుకు అరుస్తున్నావు? నేనేమైనా మన ఇంటికి కొత్త ఏమిటి? నువ్వు ఊరుకోవే, నీకేమీ తెలీదు. కొత్తగా పెళ్ళైన దానివి, ఇన్ని రోజుల తర్వాత నాలుగు రోజులు ఉండడానికి వచ్చావు. నీకేం కావాలో చూసుకునే బాధ్యత అంతా వదినకే అప్పగిచ్చాను. వదిన్ని అడిగి అన్నీ చేయించుకో. నువ్విప్పుడు ఈ ఇంటి పిల్లవే కానీ ఈ ఇంట్లో పని గట్రా చేయడానికి కాదు నువ్వు వచ్చింది. అది సరేలే కానీ ప్రియా, ఎలా ఉంది? మీ అత్తగారు, మామగారు, మీ ఆయన అందరూ బాగున్నారా? నిన్ను ఎలా చూసుకుంటున్నారే?
అందరూ బాగున్నారు, నన్ను చాలా బాగా చూసుకుంటారమ్మా. నాకేం బాధ? మా అత్తగారు నన్ను పల్లెత్తు మాట అనరు. నాకు ఏ పని ఇప్పటిదాకా అప్పగించను కూడా లేదు. అన్నీ ఆవిడే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇక మా ఆయన సంగతి చెప్పనక్కర్లేదు. ఏదైనా సరే నాతో మాట్లాడి నా అభిప్రాయం కూడా అడిగే చేస్తారు. అయినా ఈ మధ్యనేగా పెళ్ళయింది, కొంతకాలం పోతే ఎలా ఉంటుందో చూడాలి. నీకేంటి ఎలా ఉంటుందో చూడటానికి? నిన్ను ఎప్పుడు వాళ్ళు అలాగే చూసుకోవాల్సిందే. బోలెడంత కట్నం పోసి ఘనంగా పెళ్లి చేసి పంపించలా? వాళ్ళు అలా ఎప్పుడైనా లేకుండా ఉంటే వెంటనే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. అంతేకాని నోరు మూసుకొని మాత్రం ఉండకు. శ్రీదేవి, గబగబా భోజనాలు వడ్డించు, ఇప్పటికే చాలా సమయం అయింది. నువ్వు కూడా కూర్చో వదినా, అందరం కలిసే భోంచేద్దాం. అన్నయ్య ఎలాగో బాక్స్ తీసుకెళ్ళాడుగా, మా ముగ్గురికే ఎందుకు? నువ్వు కూడా ఉంటే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అన్నం తినొచ్చు. అదేమిటి అలా మాట్లాడుతున్నావు? ఇంటి కోడలు, ఇంటి వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాతనే అది తినాలి. మనతో పాటు కూర్చుని అదెందుకు తింటుంది? అయినా మనకు వడ్డించేది ఎవరు? కాసేపు ఆగు, ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా. మనందరం తిన్నాక అప్పుడు అది భోంచేస్తుందిలే. కావాలంటే అప్పుడు కూర్చుని కబుర్లు చెప్పుకో.
తనకు అన్నయ్యకు రెండు మూడు నెలల తేడాలోనే పెళ్లి జరిగింది. ఆ ఇంట్లో వదిన ఎంతో సంతోషంగా ఉండుంటుంది అనుకుంది ప్రియ. ఇక్కడ తల్లి ప్రవర్తన చూస్తుంటే అందుకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపిస్తోంది ప్రియకు. ఇటు తల్లికి ఎదురు చెప్తే తనెక్కడ నొచ్చుకుంటుందో అని ఏమీ మాట్లాడలేక ఊరుకుండిపోయింది. కానీ వదిన పట్ల తల్లి ప్రవర్తన ప్రియకు నచ్చలేదు. అలాగే అందరూ భోజనం చేశారు. ఆ తర్వాత పాపం శ్రీదేవి ఒక్కతి కూర్చుని భోజనం చేసింది. ఆ సమయంలోనైనా వదినతో కాసేపు కబుర్లు చెప్దామనుకుంటే ప్రియను తల్లి లాక్కెళ్ళి తను కొనుక్కున్న కొత్త చీరలు, ఇంట్లో కొత్త కొత్త వస్తువులు అన్నీ చూపిస్తూ కాలక్షేపం చేసేసింది. పాపం ప్రియ శ్రీదేవిని చూసి చాలా బాధపడింది. కనీసం శ్రీదేవి ఏం తిన్నదో, సరిపోయిందో లేదో అన్న ధ్యాస కూడా లేదు అత్తగారికి. తల్లిని దాటి వదినతో మాట్లాడే ప్రయత్నం చేయలేకపోయింది ప్రియ. ఇలా ఉండగా సాయంత్రం కావచ్చింది. అన్నయ్య రఘు ఇంటికి చేరుకున్నాడు. ఆ సమయానికి శ్రీదేవి అందరి కోసం చపాతీలు వేస్తూ దానికి కావలసినవన్నీ సిద్ధం చేస్తూ వంటింట్లో ఉంది. సాధారణంగానే అత్తగారు అందరికీ తొందరగా చేసి వడ్డించమని కేకలు పెడుతూ ఉంది. అన్న చెల్లెళ్ళిద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు.
అప్పుడు కూడా తల్లి పొద్దున్నలాగానే అందరికీ వడ్డించమని, ఆ తర్వాత మిగిలిందేదో తనను తినమని శ్రీదేవిని ఆజ్ఞాపించింది. అయితే
నాకు ఇప్పుడే ఆకలేయడం లేదమ్మా. వచ్చే ముందే ఆఫీస్లో మా ఫ్రెండ్స్ బలవంతం చేస్తే ఏదో కొంచెం లైట్గా స్నాక్ తినాల్సి వచ్చింది. మీ అందరూ చేసేయండి, నేను శ్రీదేవితో కలిపి తింటానులే. ఈలోపు ఎలాగో ఫ్రెష్ అవ్వాలిగా. ఇదిగో చెల్లెలతో మాట్లాడాలని ఇక్కడే ఉండిపోయాను. అంతేకాక నాకు కాస్త వర్క్ కూడా ఉంది, కాసేపు అది చేసుకుంటాను. ఆ తర్వాత శ్రీదేవి నేను తింటాంలే, మీరు కానివ్వండి.
అన్న మాటలు కాస్త సంతోషాన్ని కలిగించే ప్రియకు. తల్లేనా, తల్లితో పాటు అన్న కూడా శ్రీదేవిని అలాగే ట్రీట్ చేస్తున్నాడా అన్న అనుమానంలో ఉన్న ప్రియకు అన్నయ్య తనకు సపోర్టుగా నిలబడ్డాడని అర్థమైంది. పాపం ఒక్కతే తింటుంది అన్న బాధతోనే తను అలా చెప్పి ఉంటాడని ప్రియ గ్రహించింది. అయితే అడపాదడపా అప్పుడప్పుడు మాట్లాడదాము అని ప్రయత్నించినా శ్రీదేవి ప్రియతో పెద్దగా మాట్లాడలేదు. తల్లి అందుకు అవకాశమూ ఇవ్వలేదు. శ్రీదేవి కూడా జరుగుతున్న పరిస్థితుల వల్ల ఏమో ముభావంగానే ఉండిపోయింది. పై పై పలకరింపులే తప్ప ఆత్మీయంగా మాట్లాడుకున్నదే లేదు. ఆ ఇంట్లో పరిస్థితి చూస్తే చాలా బాధ కలిగింది ప్రియకు. మరుసటి రోజు సెలవు కావడంతో అన్నయ్య చెల్లెల్ని తీసుకుని షాపింగ్కి వెళతాడు. తనతో పాటు శ్రీదేవిని కూడా తీసుకువెళతాడు. తల్లి వద్దని వారించినా ఏదో నచ్చచెప్పి తనతో పాటు తీసుకువెళ్తాడు రఘు. బయటకు వెళ్ళినప్పుడే కాస్త శ్రీదేవి నవ్వడం, సంతోషంగా మాట్లాడడం చూసింది ప్రియ. తన అన్న వదిన సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే తనకు ఎంతో సంతోషంగా అనిపించింది. అమ్మ మాటలు పట్టించుకోవద్దని, బాధపడొద్దని చెప్దామనుకుంది. కానీ హడావిడిగా షాపింగ్ చేయడంలో దానికి అవకాశమే దొరకలేదు. రఘు ప్రియ కోసం అలాగే శ్రీదేవి కోసం కూడా చీరలు కొన్నాడు. అక్కడంతా శ్రీదేవి నవ్వుతూ బాగానే ఉంది. తన ఇష్టాయిష్టాల గురించి, అలవాట్ల గురించి ప్రియతో హ్యాపీగా మాట్లాడింది. కానీ ఇంటికి రావడంతోనే మళ్ళీ శ్రీదేవి ముడుచుకుపోయింది. ఇదంతా ప్రియ గమనిస్తూనే ఉంది. తను తెచ్చుకున్నవన్నీ తల్లికి చూపించింది. ఈలోగా శ్రీదేవి కొనుక్కున్న చీరలు కూడా చూసింది కనకం.
ఏంటే నువ్వు చీరలు కొనిపించుకున్నావా? నాకు తెలుసుగా, అందుకే నిన్ను పంపించకూడదు అనుకున్నాను. నా కూతురు ఏదో పుట్టింటికి వచ్చింది కాబట్టి ఏదో రెండు చీరలు కొనుక్కుంది. ఈ వంక పెట్టుకుని నువ్వు కూడా నీ భర్తతో కొనిపించుకున్నావు. నువ్వు ఇలా తెలివైన దానివని నాకు బాగా తెలుసు. మీ ఇంటి ఆస్తులు ఏమైనా ఇక్కడ పడి దొర్లుతున్నాయా? ఎవరిని అడిగి కొనుక్కున్నావు?
అవి నేను కొనలేదమ్మా, వాళ్ళ అమ్మగారే క్రిందటిసారి కలిసినప్పుడు తనకు చీరలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చారట. ఎలాగూ వెళ్ళాం కదా అని తనకు నచ్చిన డిజైన్స్ ఏవో చూసుకుని తీసుకుంది. నేను నిన్ను అడగకుండా కొంటానా?
ఆ మాటలతో కాస్త చల్లబడింది కనకం. అయితే జరుగుతున్నదంతా ప్రియకు అర్థమైంది. తల్లి కనీసం వదినకు కావలసినవి కొనుక్కునే స్వేచ్ఛ కూడా ఇవ్వలేదు అని. అన్న అబద్ధం చెప్పాడని తెలుసు. అయితే వాళ్ళ మంచి కోరుకునే మనిషి కనుక నిజాన్ని బయట పెట్టలేదు, మౌనంగానే ఊరుకుంది. కానీ శ్రీదేవి ఆడపడుచు ఎక్కడ విషయం బయట పెడుతుందోనని కంగారు పడింది.
అదేంటండి మీరు అలా చెప్పేశారు? వదిన కూడా ఉంది కదా, మనతో పాటు వచ్చింది, మీరు కొనడం చూసింది. ఏదో దేవుడి దయ వల్ల మాట్లాడలేదు, కానీ ఒకవేళ నిజం బయట పెట్టేసుంటే పెద్ద గొడవ ఉండేది. పైగా మీరు అబద్ధం చెప్పారని కూడా తెలిసిపోయి ఉండేది కదా. అందుకే అసలు ఇప్పుడు నాకేమీ కొనొద్దు అన్నాను. మీరే ఏదైనా నచ్చితే తీసుకోమని బలవంతం చేశారు. ఎందుకు ఈ గొడవ చెప్పండి? వదిన కానీ నిజం బయట పెట్టేసుంటే అమ్మో, ఊహించడానికే నాకు భయం వేస్తుంది. పిచ్చి మొహం, అసలు నీకు చీరలు కొనమన్నదే ప్రియ. అదెందుకు చెప్తుంది? దానికి విషయం అర్థమయ్యే ఉంటుంది. అందుకే మౌనంగా ఊరుకుంది. తనకు నచ్చినవి కొనుక్కుంటూ ఉంటే నువ్వు ఏదో చీరని బాగా చూస్తున్నావని ప్రియ చూసింది. అందుకే నా దగ్గరకు వచ్చి నీకు కావాల్సినవి కూడా తీసుకోమని చెప్పింది. అయినా నన్ను అడగడానికి అంత మొహమాటం ఏంటి నీకు? నీకు ఆ చీర నచ్చితే నన్ను అడిగి ఉండొచ్చుగా. అలా చూస్తూ కూర్చోకపోతే అది ప్రియ గమనించింది కాబట్టి నాతో చెప్పింది. నీకు ప్రత్యేకంగా చెప్పాలా? నీకేం కావాలన్నా నేను కొనిపెడతాను, చూసి పెడతాను. అమ్మ ఏదో మాటలని బాధ పెడుతుంది, కొంతకాలానికి తనే మారుతుంది. అలాగని నేను నిన్ను కష్టపెడతానని కాదుగా. అమ్మనేమీ అనలేను, తను నొచ్చుకుంటుంది. అందుకే నేను అమ్మ ముందు అలా మాట్లాడుతూ ఉంటాను అంతే.
ఇప్పటిదాకా జరిగిన వాటి వల్ల అత్తగారిలాగానే ఆడపడుచు కూడా ఉంటుందా అన్న సందేహం శ్రీదేవికి అంతో ఇంతో ఉండేది. అందుకే ప్రియతో తను పూర్తిగా ఫ్రీగా ఉండలేకపోయింది. ఆడపడుచులు కూడా సాధిస్తూ ఉంటారని, లేనివి పోనివి తల్లికి ఇంకో నాలుగు ఎగసం దోసి మరీ చెప్తారని శ్రీదేవికి తెలుసు. అయితే రఘు చెప్పిన దాన్ని బట్టి ప్రియ అలాంటిది కాదు, ప్రియనే వాళ్లకు సపోర్ట్ చేస్తోంది అని అర్థమైంది శ్రీదేవికి. చాలా సంతోషపడింది. తర్వాత రోజు రఘు ప్రియకిష్టమని పూతరేకులు తీసుకొస్తాడు.
అందరూ తింటారు, ఒక్క శ్రీదేవి తప్ప. అప్పుడు ప్రియ శ్రీదేవికి కూడా ఇచ్చి తినమని చెప్తుంది. ఆడపడుచు ఇచ్చింది కదా అని తిన్నాక ఇంతలోనే అత్తగారొచ్చి,
ఇక్కడ ఒక పూతరేకు ఉండాలి, కనిపించడం లేదు. ఎవరు తిన్నారు? అది నేను నీకోసమే ఉంచానే ప్రియా, నీకిష్టం కదా, మీ అన్నయ్య నీకోసమే తీసుకొచ్చాడు. అందరం తిన్నాం, ఇంకొకటి ఎక్స్ట్రా ఉండిపోయింది. అది నువ్వే తింటావులే అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కనిపించడం లేదు, ఏమైనట్టు? చచ్చాను దేవుడా. అందుకే నేను ఏది ఒక పట్టాను ముట్టుకోను. వదిన బలవంతం చేసేసరికి తిన్నాను. ఇప్పుడు ఈవిడితో ఎన్ని మాటలు పడాలో ఏంటో. ఒక్క పూతరేకు తిన్నందుకు ఈరోజు మొత్తం నాకు భోజనం కట్టు అంటుందా? నేనే తిన్నానమ్మా, ఇంకా అనుమానం ఏంటి? అది నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. అది అలా ఎదురుకుండా కనిపిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? తినేశాను. అయినా అందరం తిన్నాం అందరం తిన్నామంటున్నావు కదా, వదిన తినలేదు, నీకు ఆ సంగతి గుర్తులేదమ్మా? ఏమో నాకు తెలీదే. అయినా ఒక్కసారి తినకపోయినంత మాత్రాన ఏమవుతుందంట? వాడు నీకోసమేగా తీసుకొచ్చాడు. కావాలంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు కొనిపించుకుని తినమను, నేను వద్దన్నానా ఏంటి? సరే, ఇది నువ్వే తిన్నావుగా, మంచిది. పద, వచ్చే వారం పంకజం గారింట్లో పేరెంట ఉంది, అక్కడకు ఏం చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను. నువ్వు కూడా ఒకసారి చూసి చెప్పు.
తనకు పెట్టిందే కాక అత్తయ్య నుంచి తన్ను కాపాడింది కూడాను. ప్రియ అంటే శ్రీదేవికి చాలా అభిమానం ఏర్పడింది. ప్రియ తనను సంతోషపెట్టాలని, అన్న వదిన సంతోషంగా ఉంటే చూడాలని అనుకుంటుందని అర్థమైంది శ్రీదేవికి. ఆ రోజు రాత్రి,
వదిన, మీరు కూడా అత్తయ్యలాగానే ఉంటారేమో అని మొదట నేను మీతో అంత ఫ్రీగా మాట్లాడలేకపోయాను. కానీ మిమ్మల్ని చూశాక, మీ గురించి ఆయన చెప్పాక నాకు అర్థమైంది. పొద్దున మీరు అత్తయ్య నుంచి నన్ను సేవ్ చేశారు, చాలా thanks. మీరు ఒక్క క్షణం లేటుగా చెప్పినా నేను చెప్పేసేదాన్ని. నేనే తిన్నాను కదా, అది పాపం మీ మీద వేసుకున్నారు. మిమ్మల్ని కాబట్టి మీకోసమే ఉంచారు కాబట్టి ఏమీ అనలేదు. కానీ లేకపోతే ఇవాళ అత్తయ్య పెద్ద గొడవే చేసేది. చివరకు నాకు అన్నం కూడా పెట్టేది కాదేమో. మీరు నన్ను ఆ బాధ నుంచి తప్పించారు, చాలా thanks వదిన. అంతేకాదు, మొన్న నా కోసం శారీ కూడా కొనమని చెప్పారట కదా, మీరు చాలా మంచివారు. కానీ అత్తయ్యే ఎందుకో నాతో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆయన నాతో బాగుంటారు కాబట్టి బతకగలుగుతున్నాను, కానీ అది కూడా లేకపోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. చిచి, ఏంటది నా మాటలు. మా అమ్మలో కూడా ఎప్పుడో అప్పుడు మార్పు వస్తుందిలే. నేను గమనిస్తూనే ఉన్నాను. నేను కనీసం తిండి కూడా ప్రశాంతంగా తిన్నివ్వడం లేదు. నిన్ను మరీ ఇంట్లో ఒక బానిసలా చూస్తోంది. నాకు చాలా బాధ అనిపిస్తోంది. నువ్వు దీనికే thanks అంటున్నావు. నిజానికి అమ్మకి చెప్పి నీ విషయంలో తన ప్రవర్తన మార్చాలని అనిపించింది. కానీ అమ్మ నొచ్చుకుంటుంది.
నేను నీకు సర్దుకోమని చెప్పడం తప్ప మరేమి చేయలేనేమో అనిపిస్తుంది. అందులో సంతోషం ఏంటంటే అన్నయ్య నీతో ప్రేమగా ఉండడం. త్వరలోనే పరిస్థితుల్లో మార్పు వస్తుంది అనుకుంటున్నాను. కాస్త ఓపిక పట్టు వదినా. నేను కూడా అమ్మకు ఏదైనా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తానులే.
ఇలా మాట్లాడుకుంటున్న శ్రీదేవి, ప్రియ మాటలన్నీ కనకం చెవిన పడనే పడ్డాయి. ఎందుకో అనుమానం వచ్చి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని అటువైపుగా వెళ్ళింది కనకం. విషయం అంతా వినేసింది.
ఏంటి, ఇంట్లో అందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా? నాకు తెలియదులే అనుకుని అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేస్తున్నారా? బాగుంది. ఏమే, కన్న కూతురు అయ్యుండి నువ్వు కూడా ఇదే పనా? అసలు నీకేం తెలుసే? పెద్దవాళ్ళు ఏదైనా ఆలోచించి చేస్తారు, మీకేం తెలుస్తుంది? అయినా రఘు వాడు కూడా దీన్ని కాపాడడం కోసం అబద్ధాలు చెప్తున్నాడా? అంతే, ఎప్పుడూ మీరందరూ ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి, అంతేగా. నేను ఎవ్వరికీ అవసరం లేదు. అయినా అత్తగారంటే భయం లేకుండా అబద్ధం చెప్తుంటే కాదత్తయ్యా అని నాతో చెప్పాల్సిన బాధ్యత లేదు నీకు. దీనికి పరిణామం నువ్వు అనుభవించి తీరుతావు. శ్రీదేవి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి నా కోడలిగా. నేను చెప్పినట్టు చేయడం తప్ప నీకు వేరే దిక్కే లేదు. ఏదో ఒక విధంగా తప్పించుకోవచ్చు అనుకుంటున్నావేమో, దానికి అవకాశమే లేదు. ముందు నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, నీ సంగతి తర్వాత చూస్తాను. ఏమే ప్రియా, నువ్వేంటి అమ్మ చెప్పింది విను, అమ్మ చెప్పినట్టు ఉండు అని చెప్పక కళ్ళ ముందు వాళ్ళ అబద్ధాలు చెప్తుంటే నువ్వు కూడా చెప్పకుండా సపోర్ట్ చేస్తున్నావా? మీ తల్లంటే అంత లోకువైపోయిందా మీ అందరికీ? ఇప్పుడే చెప్తున్నా, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు. ఈ ఇంటి కోడల్ని ఎలా చూడాలి అన్నది నాకు సంబంధించిన విషయం. నువ్వు నీ విషయాల వరకే చెప్పు, అంతేకాని శ్రీదేవి విషయంలో నువ్వు కలగ చేసుకున్నావంటే ఈసారి నేను ఊరుకోను.
అమ్మా, అసలు తను ఏం చేసిందని నువ్వు అలా మాట్లాడుతున్నావు? తను నిన్ను ఇబ్బంది పెడితే చెప్పు. అత్తగారిగా నిన్ను గౌరవించకపోతే, నువ్వు చెప్పిన మాట వినకపోతే, ఏదైనా చెప్పిన పని చేయకపోతే అప్పుడు ఒక మాటను, తప్పులేదు. కానీ ఊరికే ఇంత చాకరీ చేస్తుంటే కూడా కనీసం ఆమె బాగోగులు కూడా చూడలేనట్టుగా నువ్వెందుకున్నావు? మా అమ్మ ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు.
నీకేం తెలుస్తుందే? మీ అన్నయ్యకు బోలెడని సంబంధాలు వచ్చాయి. ఏ పిల్లని చూసినా నచ్చలేదు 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 అన్నాడు, అవునా కాదా? ఇదిగో ఈ పిల్లని చూసి నచ్చింది, పెళ్లి చేసుకుంటే ఈమెనే చేసుకుంటాను అన్నాడు. వాళ్ళు మన స్తోమతకు తగ్గవాళ్లేనా? మీ అన్నగారి ఆదర్శాల వల్ల కట్నం కూడా తీసుకోలేదు. ఏదో తూతూ మంత్రంగా పెళ్లి జరిపించారు. ఇక ఈవిడ ఈ ఇంటికి రూపాయి తీసుకురాకుండా వచ్చింది. ఈ ఇంట్లో ఐశ్వర్యాన్ని సంపదని హాయిగా అనుభవిస్తోంది.
ఆ తల్లిదండ్రులకైనా బాధ్యత ఉండద్దు? ఏదో వీడు వద్దన్నాడే అనుకో, వాళ్ళు ఇచ్చే కట్న కానుకలు వాళ్ళ శక్తికి ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయాలా వద్దా? వాళ్ళు కూడా అమ్మయ్య దొరికిందే సందని చేతులు దులుపుకున్నారు. ఇక ఈమెను చూడటానికి వచ్చినప్పుడల్లా ఓ స్వీట్ బాక్సు, ఓ చీర పట్టుకొచ్చి దాని చేతిలో పెడతారు. అంతకు మించి వాళ్ళ నుంచి మనకి రూపాయి రాదు. ఇక ఇది చేసేది ఏమిటంట? ఈ ఇంట్లో పడి తినడం తప్ప. ఈ ఇంటి పని చేస్తోంది, అందుకే మాట్లాడకుండా. లేకపోతే ఈ పాటికి ఎప్పుడూ డబాయించేదేగా. దానికి కూడా దాని పరిస్థితి ఏమిటో బాగా తెలుసు. అయినా ఇవన్నీ పెద్ద విషయాలు, నీకు అర్థం అవ్వవు. ఎందుకు అనవసరంగా తలదూరుస్తున్నావు?
అమ్మా, నేను ఒకింటి కోడల్ని. నన్ను కూడా ఆ ఇంట్లో ఇలాగే ట్రీట్ చేస్తే నువ్వు ఊరుకుంటావా? నిన్నే చెప్పావు, ఏదైనా తేడా వస్తే నాతో చెప్పు, నేను చూసుకుంటానని. మరి వదిన తరపున అలా అడగడానికి ఎవ్వరూ లేరనా నీ ధైర్యం? అయినా తనకు లేకపోతేనే మనకు ఇంత ఆస్తుంది, ఏం చేసుకుంటావు? రేపు పొద్దున్న వాళ్ళకి పుట్టబోయే పిల్లల కోసం నీ కొడుకు, నీ కోడలు, మనవళ్ళు సంతోషంగా ఉండడం కోసం కాకపోతే ఇంకేం చేస్తావు? ఆమెను బాధ పెడితే ఆ ప్రభావం అన్నయ్య మీదే పడుతుంది. అయినా డబ్బు నీకుంది కదమ్మా, తనకు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఎందుకు తను రూపాయి ఇక్కడికి తెస్తేనే ఇంట్లో బ్రతికే అర్హత అంటున్నావు?
నీకు తనకి పోలికేమిటి ప్రియా? నీకు బోలెడంత కట్నం ఇచ్చి పెళ్లి చేశాం. ఆస్తి కొడుక్కి, కొడుక్కి పుట్టబోయే పిల్లలకి ఒప్పుకుంటాను. మధ్యలో కోడలికేంటంట? తను నేనేం గెంటేయడం లేదు కదా. అయినా నాతో వాదిస్తున్నావు కానీ నన్ను ఎన్ని మాటలు అంటున్నావో నీకు అర్థమవుతోందా? ఇప్పుడే చెప్తున్నా, ఇంకొక మాట దీని గురించి మాట్లాడావంటే నన్ను అవమానించినట్టే.
ఇక తల్లి తన చివరి అస్త్రాన్ని ప్రయోగించేసింది. ప్రియ నోరు మెదపకుండా. ఏమీ చేయలేక ప్రియ మౌనంగా ఊరుకోవాల్సి వచ్చింది. తల్లి మాటలు ఆలోచనలు ప్రియకు చాలా కష్టం కలిగించాయి. ఆ తర్వాత రోజు రఘుని, శ్రీదేవిని కూడా ఈ కారణంగా కనకం చాలా మాటలే అన్నది. ప్రియ నోరు మెదపలేక ఊరుకుండిపోయిందే తప్ప ఏమీ చేయలేకపోయింది. ఇక అనుకున్న దానికంటే ఒకరోజు ముందుగానే బయలుదేరి అత్తారింటికి వెళ్ళిపోయింది ప్రియ. అక్కడ పరిస్థితులన్నీ తనను చాలా కలిచివేశాయి. తట్టుకోలేకపోయింది. తనలాంటి ఒక ఆడపిల్లకే కదా ఇంత అన్యాయం జరుగుతోంది అనే బాధ ప్రియను వెంటాడుతూ వచ్చింది.
కనకం యథావిధిగా తన సాధింపులన్నీ కొనసాగిస్తూ వచ్చింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ప్రియ మళ్ళీ ఒక్కసారి పుట్టింటికి వచ్చింది.
ఏంటే అలా అయిపోయావు? మొహం వేళ్లాడిపోతోంది, బక్క చిక్కినట్టు ఉన్నావు. ఏం జరిగింది? మీ ఇంట్లో నిన్నేమన్నా బాధలు పెడుతున్నారా ఏంటి?
అవునమ్మా, ఇంటడి చాకరీ మొత్తం నేనే చెయ్యాలని మా అత్తగారు నా చేతిలో పెట్టారు. ఆ అత్తగారు ఒక్క పని కూడా ముట్టుకోవడం లేదు. ఉన్న పని మనిషిని కూడా మాన్పించేశారు. మొత్తం పనంతా నేనే చేయాలి. వాళ్ళందరూ తిన్న తర్వాత ఏమైనా మిగిలితే భోంచేయాలి. ఒకవేళ మిగలకపోతే ఇక ఆ పూట పస్తే. అక్కడికి మా అత్తయ్యతోటి ఆకలేస్తోంది అని అడిగాను. నువ్వు తెచ్చిన కట్నం డబ్బుకి ఇంతకాలం పెట్టిన తిండి చూసుకున్నది సరిపోయింది, ఇకపై ఈ ఇంట్లో నువ్వు తిండి తినాలి అంటే ఈ విధంగానే తినాలి అని చెప్పారు.
అయ్యో అయ్యో, ఎన్ని కష్టాలు పడుతున్నావే. మరి మీ ఆయన ఏమనడం లేదా? ఇంత జరుగుతూ ఉంటే మీ ఆయనతో చెప్పి గొడవ చేయించొద్దు.
ఒకటి రెండు సార్లు మా అత్తయ్యకు తెలియకుండా నా కోసం ఏదో ఒకటి బయట నుంచి తీసుకువద్దామని ప్రయత్నించారు. కానీ అత్తయ్య చూసేసి తీసుకువచ్చిందా అని బయట పడేసి నేను తినకుండా చేశారు. ఇక అంతకంటే ఆయన మాత్రం ఏం చేయగలరు? తల్లికి ఎదురు చెప్తే ఆవిడ బాధపడుతుంది కదా.
అయ్యయ్యో, అందుకే అలా అయిపోయావు. అలా ఎలా బతుకుతున్నావే? నేను చెప్పానా లేదా ఏదైనా తేడా వస్తే నాతో చెప్పమని, వాళ్లతో మాట్లాడతానని? నువ్వెందుకు అలా మౌనంగా ఊరుకుండిపోయావు? ఇంత అమాయకురాలువేంటే? ఇలా అయితే నిన్ను ఇంకా ఇంకా నానా హింసలు పెట్టి నరకం చూపిస్తారు. నోరు మూసు కూర్చోకూడదు. మీ ఆయనతో గొడవ పెట్టు. ఇంటికి వచ్చేస్తానని, లేదంటే వేరు కాపురమైనా పెట్టమని గొడవ చేయి. ఇలా నోట్లో నాలుక లేకపోతే ఎలా బతుకుతావే వెర్రిపిల్ల?
అదేంటమ్మా, నువ్వు కూడా వదిన్ని ఇలాగే కదా చూస్తావు. అత్తగారంటే అలాగే ఉండాలి అని చెప్పావు కదా. అందుకే నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఇదంతా సరైనదే అనుకున్నాను. అందుకే మా అత్తయ్య గారు చెప్పిన దాంట్లో న్యాయం కనిపించింది. నువ్వు కూడా వదిన తిన్నా తినకపోయినా పట్టించుకోవు, వాళ్ళిద్దరినీ బయటకు వెళ్ళనివ్వవు, తనకు ఏమైనా కొంటే చూడలేవు. అలాగే ఇప్పుడు మా ఇంట్లో కూడా నాకు తిండి పెట్టట్లేదు. ఒకవేళ ఉంటే తినడం, నేను తిన్నానా ఉన్నానా అని ఎవరూ పట్టించుకోరు. అంటే కోడల్ని ఇలాగే చూస్తారని నువ్వు చెప్పావు కదా, అదే పద్ధతిలో మా అత్తగారు కూడా ఉన్నారులే అనుకున్నాను. అందుకే నేను పట్టించుకోలేదు. ఇప్పుడు వదిన ఎలా బతుకుతోందో నేను అలాగే బతకాలి కదా. నేను ఒకింటి కోడల్ని. ఇప్పుడు నువ్వేమో అబ్బబ్బే అలా ఉండకూడదు, నోరు తెరిచి మాట్లాడాలి, భర్తకు చెప్పి గొడవ చేయాలి అంటున్నావు. అదేంటి?
వదిన ఆ పని చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఏదో అన్నయ్య నీకు తెలియకుండా ఒక చీర కొన్నందుకే ఆ రోజు పెద్ద గొడవ చేసావు, తప్పు అన్నావు. మరి మా ఆయన మాత్రం నా కోసం ఏమైనా అత్తయ్యకు తెలియకుండా కొనొచ్చు అంటున్నావు. వదిన ఈ పని చేస్తే చాలా తెలివైందన్నావు, నేను చేస్తే అమాయకురాల్ని అంటున్నావు. ఒకటే విషయం మీద రెండు రకాల అభిప్రాయాలు ఎలా చెప్తున్నావమ్మా నువ్వు? నేను అమాయకురాలనైతే వదిన కూడా అంతే. నన్ను మా ఇంట్లో బాగా చూసుకోవాలి అంటే నువ్వు కూడా అంతే.
ప్రియ అలా మాట్లాడేసరికి కనకం దగ్గర సమాధానం లేదు. అలాగని ప్రియ చెప్పిన దానికి ఒప్పుకోనూ లేదు. చాలా కోపం వచ్చింది ప్రియపై. మాట్లాడకుండా మౌనంగా ఊరుకుండిపోయింది. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.